త్వమేవ శరణం మమ దేవ దేవ ఆపద ధర్మాల బాధాయిత శ్రీ ధన్వంతరి దేవ త్వమేవ శరణం మమ దేవ దేవ త్వమేవ బంధుత్వ పితాత్వమేవ త్వమేవ శరణం మమ దేవ దేవ త్వమేవ ఆరోగ్య విద్యా ద్రవిణ్యం త్వమేవ శరణం మమ దేవ దేవ త్వమేవ బంధుస్య సఖాత్వమేవ త్వమేవ విద్యా ద్రవీణ్యం త్వమేవ శరణం మమ దేవ దేవ త్వమేవ శరణం మమ దేవ దేవ. ఈ దేవుని శ్లోకం రాసుకున్నాను నేను పర్సనల్గా. ఇక్కడికి వచ్చిన పరిస్థితి ఏంటి అంటే, చాలా నాయకత్వాలు ఫస్ట్ పుట్టిందే ఈ చైతన్యం ఇక్కడి నుంచి వచ్చింది. నా మనసులో ఒక చైతన్యం వచ్చింది. మీరు ఎంతో గొప్పగా మొన్న ర్యాలీ తీశారు, చాలా అద్భుతంగా రాష్ట్రం మొత్తం హర్షించారు, చాలామంది లైక్ చేశారు, సపోర్ట్ చేశారు. అందులో నేను ఒక్కని ప్రథమాన్ని. ఎందుకోసం చేసిన అంటే, వ్యక్తికి ఏమని ఉండని కానీ మనిషి మంచోడైతే అందరం అభిమానిద్దాం, ఆయన నేతృత్వం పూజిద్దాం. అయితే ఇక్కడికి వచ్చిన పెద్ద నాయకుడు మొత్తం అందరినీ రాష్ట్రం అంతా కలుపుకొని పోయే మనస్తత్వం లేని నాయకుడు కాబట్టి అతని మీద నేను కొన్ని విమర్శలు చేసిన. ఆ విమర్శల మీద నేను ఒక కొత్త ఉత్పత్తి ఏదైనా ఒకటి చేయాలి, నేను బతుకున్నందుకు నా కులానికి నేనున్న నా నాలెడ్జ్ని ఉపయోగించాలని చెప్పి నాయీ బ్రాహ్మణ, తెలంగాణ నాయీబ్రహ్మణ రాజ్యాంగపరమైన హక్కుల వీరులను తయారు చేయాలని మీ జిల్లాకు వచ్చిన మీరందరూ కూడా నా యొక్క నాయీ బ్రాహ్మణ వీరులుగా తయారయ్యి మన హక్కులు ఏ విధంగా సాధించుకుందాము. మరుగున పడుతున్నాయి మనకు. ఎందుకోసం మరుగున పడుతున్నాయి అంటే దాన్ని లేపేటోడు లేడు. నేను ఇవాళ షర్ట్ వేసుకొని వచ్చి కలర్ వేసుకొని ఇస్త్రీ చేసుకొని వచ్చి ఇంట్లో పెట్టేస్తా, ముడతలు తగ్గాయి, ఏం తగ్గాయి, సమస్యలు కూడా అన్నీ ఉంటున్నాయి. ఈ నాయకులను మనం 10-15 నాయకులు ఉన్నాయి, రాష్ట్ర నాయకత్వాలు. నేను హైదరాబాద్ నుంచి వచ్చిన మీ దగ్గరికి, హైదరాబాద్లో ఎన్నో నాయకత్వాలు పుట్టుకొస్తున్నాయి కానీ పని చేసినోడు ఎవరు లేడు. ఎవరి గురువు 100 మంది 100 మంది వాళ్ళు వాళ్ళే. ఏ నీ నాయకత్వం నాయకత్వం కొట్టుకునే పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. కాబట్టి వీటన్నిటిని భూస్థాపితం చేసి సరైన నాయకత్వం కోసం సరైన వ్యక్తి, ఏ వ్యక్తి అయితే బాధపడుతున్నాడో ఆ వ్యక్తే నాయకుడు. ఏ వ్యక్తి అయితే నా కులం కోసం ఆరాటపడుతున్నాడో అతనే నాయకుడిని చేయాలనే ఒక ఉద్దేశంతో నేను స్టార్ట్ చేసిన ఈ పనిని చాలామంది హర్షించారు. ప్రథమంగా ఈ జిల్లా నాకు చాలా గుండెలు పెట్టుకున్నట్టుగా పిలిపించుకున్నందుకు నా హృదయం జన్మ ధన్యమైందని ఈ సిద్దిపేట యొక్క జిల్లా ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
మామ.
ఈ జిల్లా మండల 25 మండలాల అధ్యక్షులకు, కార్యదర్శులు, పదాధికారులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే అన్న, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసింది ఏంటి అంటే, నేను చాలా స్ట్రగుల్ చేసిన. నేను కూడా సంఘంలో చాలా ఏళ్ళ నుంచి తిరుగుతున్నాను. నాకు 53, 54 ఏళ్ళు, 15 సంవత్సరాల నుంచి సంఘంలో బాగా తిరుగుతున్నాను. కానీ అందరినీ చేసిన, కానీ ఏనాడు కూడా నేను గొంతెత్తి మాట్లాడలేదు. గొంతెత్తి మాట్లాడుతుందంటే సిద్దిపేట గడ్డ మీద మాట్లాడుతున్నా. ఈ గడ్డ యొక్క పవర్, కేసీఆర్ కూడా స్టార్ట్ చేసింది ఇక్కడ నుంచే. తెలంగాణ వస్తుందా రాదా అనేది తెచ్చి చూపించింది. ఈ గడ్డ మీద నిజంగా ఎందుకో నాకు ఆ దేవుడు ఇక్కడ పంపించిండు కాబట్టి ఆ ధన్వంతరి నేను శ్లోకం రాసిన ఆ ధన్వంతరి యొక్క ఆహ్వానించిండో ఏమో తెలియదు కానీ ఈ గడ్డ మీద నుంచి నా యుద్ధాన్ని స్టార్ట్ చేస్తున్నా. మీరంతా యుద్ధ వీరులుగా ఉండి రాష్ట్రాన్ని యొక్క సాధించిన ఏ విధంగా ఉండదో హక్కులను సాధించుకునే విధంగా రాజ్యాంగం పరంగా ఎట్లా హక్కులు ఉన్నాయంటే మనకు అమ్మ నాన్నలు చాలా పని చేశారు. వాస్తవంగా అయితే చిన్న విషయం చెప్తా, టైం ఉంది కదా అంతే. అయితే తల్లిదండ్రులు పెంచుతారు, నాన్న దుకాణం పోతాడు, ఏదో పని చేసుకుంటాడు, ఏదో పని చేసుకుంటాడు. మనతో కనెక్ట్ అయ్యేది ఎవరు? నాయనమ్మ, నా తాత, తండ్రి వాళ్ళ నాన్న, తల్లి వాళ్ళ అమ్మ. వీళ్ళతోటి మనకు చాలా అనుబంధం వస్తాయి. వాళ్ళు మంచి చెడు అన్నీ నేర్పిస్తారు. ఏం నేర్పిస్తారు? బిడ్డ వీతో ఇట్లా మాట్లాడాలి, వీతో ఇట్లా మాట్లాడాలి, ఈ కులపోతు ఇట్లా మాట్లాడాలి, ఈ కులపోతు ఇట్లా మాట్లాడాలి, మంచి సందేశం ఇస్తారు. ఆ బేస్ని మనం వదిలిపెట్టేస్తున్నాం. ఇప్పుడు మన పిల్లలైతే మొత్తానికి నాశనం చేసుకుంటారు. తల్లిదండ్రులు తాతల కనెక్టే లేకుండా పోతుంది. నేను ఆ కనెక్ట్ అయినా మనిషిని కనెక్ట్ అయ్యి నేను ఏదో ఒక సిస్టమ్ తయారు చేయాలని చెప్పి నేను ఈ విధంగా సిస్టమ్ తయారు చేసి మొత్తం జిల్లా జిల్లా తిరిగేది ఉన్నది. చాలా జిల్లాల నుంచి నాకు ఫోన్స్ వచ్చినాయి. అందుకే నిన్ననే మొన్ననే ఇది చేసిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసింది గ్రూప్ కూడా సిద్దిపేట నుంచే స్టార్ట్ అయింది. నాయీ బ్రాహ్మణ రాజ్యాంగపర హక్కుల వీరులకు ఒక గ్రూప్ స్టార్ట్ చేసిండు సతీష్. అందుకోసమే మీరు ఒక ఆశయ సిద్ధాంతాలకు ముందు ఉన్నారు కాబట్టి నేను ఈ గడ్డ మీదకి వచ్చిన కాబట్టి ఇది రాష్ట్రం అంతా ఆరిపోనీయకుండా ఉద్భవించాలి, ఒక మంచి అన్నం ఉడకబెట్టుకొని అందరు తినే విధంగా తయారయ్యాలని ఇక్కడికి వచ్చిన. ఇంకోటి ఏంటంటే చాలా ఉన్నాయి, అందరికీ తెలిసిన సమస్యలు చాలా మంచిగా మాట్లాడారు ఇప్పటిదాకా. కానీ ఏంటంటే హక్కు, ఓటేసే హక్కు ఎంత ఉన్నదో నిలదీసే హక్కు మనకున్నది. ఓటేసే హక్కు ఎంత ఉన్నదో నిలదీసే హక్కు ఉన్నది. మనం ఓటేసినప్పుడు భారతీయ పౌరులం, కానీ ఇప్పుడు మనం తెలంగాణలో కూడా తెలంగాణ పౌరులం మనం. ఈ తెలంగాణకి ఏ ఎమ్మెల్యేకి మనకు ఓటు అడగనికి ఇంటి ముంగడికి వచ్చి ఓటేయి అంటాడో వాడు గెలిచినాక వాడు నిలదీసే హక్కు మనకున్నది. ఈ హక్కులు ఎందుకు మూలవాడేస్తున్నాము? ఈ నాయకుడు ఆ నాయకుడు కొట్టుకొని ఎందుకు చేస్తున్నాము? మన హక్కులు ఎవడు తీసుకుంటున్నాడు? 250 కోట్లు వాడు ప్రకటిస్తాడు అసెంబ్లీలో, మరి ఎవరికి ఒక రూపాయి దొరికింది? ఇంకొకటి దేవాదాయ శాఖ కమిటీలో ఎన్ని కోట్లు ఎంటికల మీద మనోళ్ళు చేస్తే 30-40 రూపాయలు ఒక్కొక్క మనిషికి ఇస్తాడు. ఆ ఎంటికలు గీకేసిన ఎంటికలకు కొన్ని కోట్ల రూపాయలు వస్తున్నాయి. ఆ కోట్ల రూపాయలు 30%, 30-40% మనకి ఇస్తే ఈ గేట్ మనకు మన కమ్యూనిటీకి ఇస్తే మనం బాగుపడమా? జిల్లాకి ఇంత వేసుకొని, మండలానికి ఇంత వేసుకొని, జిల్లాకు 20,000 30,000 వచ్చినా మాకు కొన్ని కుటుంబాలకు ఆర్థికంగా బాగు చేసుకోలేమా? కొన్ని కోట్లు వస్తున్నాయి. సమ్మక్క సారక్క 2-3 రోజులకే 5-6 కోట్లు వస్తున్నాయి. మరి మనం మాట ఎక్కడ పోయింది? మన ఫెడరేషన్కి నిధులేవి? ఈ 250 కోట్లు ఎవరు తిన్నాడు?
అడగడానికి ఎవరికి లేదు. నేను లీడర్ని, నువ్వు లీడర్, నువ్వు లీడర్, నేను లీడర్ని. రాష్ట్ర కమిటీ అంతా గబ్బు చేసి పడేశారు, తెలంగాణ హక్కులనే నాశనం చేశారు. అందుకోసం ఈ సిస్టమ్ తోటి నేను మీ ముందుకు వచ్చిన. ఈ జిల్లా నుంచి నన్ను ఆశీర్వదించండి, ఐకమత్యంగా అండి. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున సమావేశాలు చేసుకుందాము. కాబట్టి ఇంతసేపు నుంచి అందరూ కూర్చున్నారు. ఇంకో మళ్ళీ వచ్చినప్పుడు మంచి విషయాలు చెప్తా. నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నన్ను ఆదరించినందుకు జిల్లా కమిటీకి నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
అన్న పేరు, మీ పేరు చెప్పాలి, మీ పేరు.
నా పేరు కొత్తపల్లి రవి. హృదయపూర్వక నమస్కారాలు. నన్ను ఎంతో ప్రేమపూర్వకంగా పిలిపించిన ఈ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు వారి అందరి పేరు పేరు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. దీనికి వచ్చిన కారణం ఏంటంటే, నేను ఒక సిద్ధాంతం కోసము బయలుదేరిన రాష్ట్ర నాయీబ్రహ్మణ రాజ్యాంగపరమైన హక్కుల వీరులను తయారు చేసి, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో పెద్ద పెద్ద ఎత్తైన నాయకులను తయారు చేసి, రాష్ట్రంలో ఉన్న బలం బలహీనతలను తీసేసి మన కులాని యొక్క ఐక్యత ఐకమత్యం కోసము నేను బయలుదేరిన. ఫస్ట్ నన్ను పిలిపించి నాకు ఈ సన్మానం చేసి నా హృదయంలో ఎంతో గొప్ప స్థానం సంపాదించిన ఈ సిద్దిపేట జిల్లా అందరికీ నా నమస్సుమాంజలి, హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
జై నాయి, జై నాయి బ్రాహ్మణ ఐక్యత.